JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNP TV ప్రేక్షకులకు స్వాగతం. కొత్తపేటలో ఘనంగా సదర్ ఉత్సవాలు, పార్టీలకు అతీతంగా పాల్గొన్న నాయకులు. రంగారెడ్డి జిల్లా ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని కొత్తపేట డివిజన్ పరిధి ఓల్డ్ మారుతీనగర్ చౌరస్తాలో యాదవ సంఘం అధ్యక్షులు తోట శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో అంగరంగ సదర్ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సదర్ ఉత్సవాలకు దున్నపోతులను సుందరంగా అలంకరించుకుని డప్పు వాయిద్యాలతో తీసుకుని వచ్చి విన్యాసాలు చేయిస్తారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు మందడి అనిల్ కుమార్ యాదవ్, సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్,
కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీ మధుయాస్కి గౌడ్, అఖిల భారత యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు చింతల రవీందర్ యాదవ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి లక్ష్మణ్ యాదవ్,
ఎల్బీ నగర్ ఏసీపీ కృష్ణయ్య గౌడ్, కొత్తపేట కార్పొరేటర్ పవన్ కుమార్, చంపాపేట కార్పొరేటర్ శ్రీదేవి, లడ్డు యాదవ్, లింగాల నాగేశ్వరరావు గౌడ్ పాల్గొన్నారు. రాజ్యసభ సభ్యులు మందడి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, ఈ సదరును ప్రత్యేక పండగ గుర్తించిన, ప్రత్యేక బడ్జెట్ ను కేటాయించిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సదర్ ఉత్సవాల సందర్భంగా యాదవుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొత్తపేట యాదవ సంఘం సలహాదారులు తోట కృష్ణ యాదవ్, ప్రధాన కార్యదర్శి తోట గోపాల్ యాదవ్, కోశాధికారి తోట సురేష్ యాదవ్, తోట మహేష్ యాదవ్, ఉపాధ్యక్షులు జి అశోక్ యాదవ్, తోట శంకర్ యాదవ్, తోట రాజు యాదవ్, తోట రఘు యాదవ్, తోట శ్రీనివాస్ యాదవ్, కోరిని శ్రీనివాస యాదవ్, సహాయ కార్యదర్శులు తోట మధు యాదవ్, పెద్దపుల్లి వెంకటేష్ యాదవ్, తోట మహేష్ యాదవ్, తోట చందు యాదవ్, రాగం మునిస్వామి యాదవ్, తోట మహేందర్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సదర్ సమ్మేళనానికి వచ్చేసిన యాదవ్ సంఘం తరఫున ఏర్పాటు చేసిన ఈ యొక్క వేదిక పెద్దలు కృష్ణ అన్న గారికి, శ్రీనివాస్ అన్న గారికి, అదేవిధంగా గోపాలన్న గారికి, సురేష్ గారికి, శంకర్ గారికి, అశోక్ గారికి, మరి కమ్యూనిటీ సభ్యులందరికీ ఈ యొక్క వేదిక ఏర్పాటు చేసినందుకు, మరి ఈ యొక్క వేదిక గత 40 సంవత్సరాల నుంచి యాదవ్ సోదరులు ఎంతో ఇష్టపడి చేసుకుంటున్న సదర్ సమ్మేళనానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన యాదవ్ ముద్దు బిడ్డలందరూ కూడా దీపావళి పండుగ వస్తుందంటే ఎంతో ఇష్టంతో, ఎంతో వైభవంగా సంవత్సరం మొత్తం ఎదురు చూసుకుంటూ దున్నపోతులను, వారి వారి దున్నపోతులను మంచిగా తయారు చేసి వారి యొక్క ఊరేగింపుతోని సదర్ సమ్మేళనానికి తీసుకురావడం జరుగుతుంది. ఇది కేవలం హైదరాబాద్ లో జరిగే ఈ యొక్క సదర్ సమ్మేళనం ఇప్పుడు జిల్లాలలో కూడా, ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క సదర్ సమ్మేళనం మనం అందరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి గత సంవత్సరమే ప్రభుత్వం తరఫున మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సదర్ సమ్మేళనాన్ని ఒక స్టేట్ ఫెస్టివల్ గా కూడా అనౌన్స్ చేసిన విషయాన్ని మన యాదవ్ సోదరులందరితో కూడా పంచుకోవడం జరుగుతుంది. నిన్న మనం చూసాం, ఇందిరా పార్క్ వద్ద లక్షలాది మంది యాదవ్ సోదరులందరూ కూడా రాజకీయాలకు, కులాలకు, మతాలకు అతీతంగా కూడా వచ్చి ఆ వేదిక నుంచి యాదవ్ సోదరులందరూ కూడా సదర్ సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. మరి ఇప్పుడిప్పుడే మనం చూసాము, ఈ వేదిక పైన కూడా స్థానిక శాసనసభ్యులు పెద్దలు సుధీర్ అన్న కూడా యాదవ్ సోదరులు, యాదవ్ బంధువుల మధ్యలో వచ్చి యాదవ్ సదర్ సమ్మేళనంలో పాల్గొనడం జరిగింది. ఇది కేవలం ఇది రాజకీయ వేదిక కాదు, ఇది మన కుల బాంధవులు కష్టపడి, సంవత్సరం అంతా కష్టపడి మనమందరం కూడా ఏకతాటికి వచ్చి కలుసుకోవడానికి ఏర్పాటు చేసిన ఈ యొక్క సదర్ వేదికను కూడా ఈ వేదిక నుంచి తెలియజేస్తూ, మరోసారి ఇక్కడికి వచ్చేసిన కులాలకు, రాజకీయాలకు అతీతంగా వచ్చేసిన యాదవ్ బంధుమిత్రులకు, కేవలం యాదవ్లే కాకుండా యాదవ్ సోదరులు, యాదవ్ కుల మిత్రులందరూ కూడా ఇక్కడికి వచ్చేసిన వారందరికీ కూడా దీపావళి పండుగ మరియు సదర్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. బోలో శ్రీకృష్ణ భగవాన్ కి. అందరూ కూడా చేతులు పైకి పెట్టాలి. అందరూ చేతులు పైకి పెట్టాలమ్మా. బోలో శ్రీకృష్ణ భగవాన్ కి. బోలో శ్రీకృష్ణ భగవాన్ కి. జై యాదవ్, జై యాదవ్. Thank you.
Kothapeta యాదవ సంఘం ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని, సదర్ కార్యక్రమాన్ని చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాం. గత 30 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. మరి తోట మహేష్ యాదవ్, సురేష్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు అందరూ ఎంతో చక్కగా ఒక కుటుంబం వలె ఈ సదర్ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహించి జయప్రదం చేస్తున్నారు. ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ కూడా దీపావళి పండుగ శుభాకాంక్షలు.
ఈరోజు యాదవ సంఘం కొత్తపేట ఆధ్వర్యంలో సదర్ ఇంత బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం చేసుకోవడం జరుగుతుంది. ప్రత్యేకంగా వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా దీపావళి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకు తెలుసు యాదవ సోదరులు అందరూ కూడా అంత మంచి మనసుతో ఉన్నవాళ్ళు, ఎప్పుడు కూడా సేవాగుణంతో ఉండేవారు మన యాదవ సంఘం వాళ్ళు. అందుకే తప్పకుండా వారందరికీ కూడా ఈ ఆ అమ్మవారి ఆశీర్వాదం, అదేవిధంగా ఈ పాడి ఆశీర్వాదంతో అందరూ కూడా శుభాకాంక్షలు. ఇప్పుడు మా శంకరన్న, మా ఫ్లోర్ లీడర్, గొంతు శ్రీదేవి గారు, మన కార్పొరేటర్ గారు, అదే కిషోర్ గారు, అందరు యాదవ్ గారు అందరూ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ జై హింద్, జై యాదవ్, జై యాదవ్.